పత్తికొండ ఎమ్మెల్యేకి కుమార్ ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది మన ప్రభుత్వం ఉల్లిగడ్డకు మద్దతు ధర ప్రకటి అంటే కింటాలకు పన్నెండు వందల మద్దతు ధర ప్రకటించినాక కూడా వైసీపీ నాయకులు ప్రభుత్వంపై బురద జల్లడం జరుగుతుంది దీనికి మద్దతుగా ప్ర కర్నూలులో కొనుగోళ్లు జరుగుతున్నాయి పత్తికొండ మార్కెట్లో కొనుగోళ్లు జరుగుతున్నాయి డోన్ మార్కెట్లో కూడా కొనుగోళ్లు జరుగుతున్నాయి అయినా కానీ వైసీపీ నాయకులు కొందరు దుష్ప్రచారం చేసుకుంటూ నిన్న కొసనపల్లలో జరిగిన ఆత్మహత్యని వక్రీకరిస్తూ గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ని వాళ్ళకి పొందేలాగా మేము కూడా మాట్లాడుతున్నాము కానీ నిజానిజాలు ఏందో తెలుసుకొని మాట్లాడేలాగా చూడాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టనే కారణం ఏమంటే మొన్నటి దినమన కోసినాపల్ల గ్రామస్తుడైన శ్రీ రామయ్యలు గారు వాళ్ళ వ్యక్తిగత కారణాలతో ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడి తవ్వుబడి వాళ్ళు ఏదో పొలం కాడపోయి మందు తాగి చచ్చిపోతే మన మాజీ ఎమ్మెల్యే కాదు శ్రీదేవమ్మ ఉల్లికి మద్దతు ధర లేక ఈ రకంగా చనిపోయినాడని చెప్పేసి దుష్ప్రచారం చేసింది ఆమె ఈ రకంగా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి శవాలనే అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం చేయడమే తెలుగుదేశం పార్టీ మీద ఈమెకు వాళ్ళ బుద్ధులే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బుద్ధులే ఈమెకు కూడా వచ్చినాయి కేవలం ఈ శివాలని అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ మీద అభండాలు మోపుతూ నికృష్టమైన జీవితాలు గడుపుకుంటున్నారు అమ్మ ఇంకా సాలు మీది చేసిన కాడికి చేశారు మీరు గతంలో ఎన్ని చేసినా ఎంతమందికి మీరు రైతు ఆత్మహత్య చేసుకుంటే మీరు చేశారు గతంలో వెల్లుదుర్తి పిల్లోడు కాజా అనే ముస్లిం అబ్బాయి మీ కిస్తరి మండలంలో స్కూల్లో చనిపోతే ఆ పిల్లోనికి మీరు దగ్గరుండి ఎంత అన్యాయం చేశారో వెల్దుర్తి మండల ప్రజలు తెలుసు నియోజక ప్రజలకి తెలుసు మీరు కేవలము ఈ రకంగా దుష్ప్రచారం చేయకుండా జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేకుండా ప్రవర్తించండి రాబో కాలంలో మేము ప్రజల మన్నన ఎలా పొందాలి ఏ రకంగా ప్రజల్లో పోవాలి ప్రజల ఓటు ఎలా సంపాదించుకోవాలని ఆలోచించి ముందుకు వండి కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రదనం చేస్తూ తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రదనం చేస్తూ ఏదో రాజకీయ లబ్ధి పొందాలని కుదరదు చంద్రబాబు నాయుడు గారు ఒక మన నియోజకవర్గానికి కాదు రాష్ట్రం మొత్తం మీద ఉల్లి మద్దతు ధర ప్రకటించినాడు ఆల్రెడీగా రైతులు సంతోషంగా ఉన్నాడు మన కర్నూలు మార్కెట్ యార్డ్లో రైతులు హర్షం వ్యక్తం చేశారు ఆ వీడియోలు మీరు చూసినారో లేదో మాకు తెలియదు ఓసారి వీడియోలు తెప్పించుకొని చూడండి కనుక ఈ రకంగా దృష్ప్రదనం చేయడం నీకు తగదమ్మా దయచేసి మీకు హితవ పలుకుతున్నాము ఈ రకంగా దుష్ప్రచారం చేయొద్దండి తెలుగుదేశం తెలుగుదేశం సోదరులు వెంకటేశ్వర రెడ్డి గారికి అదేవిధంగా బలరంగౌడు గారికి నాయకులు రామకాంత్ రెడ్డి గారికి రామలగూడ నాయకులు ఆచారి రామకృష్ణ ఆచార్య గారికి మరియు ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ మొట్టమొదట నా హృదయపూర్వక నమస్మంజాలు తెలియజేసుకుంటున్నాను మొన్న కొంచెం పిల్లలు రామజల రైతు భార్య భర్తలు ఏదో గొడవపడి వాళ్ళ కలహాలు సృష్టించుకొని ఆయన మందు దాగి చనిపోవడం జరిగింది దాన్ని మేడం ఎమ్మెల్యే శ్రీదేవి గారు దాన్ని మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి గారు వక్రీకరించి ఉల్లి రైతుకు గిట్టుబాటు ఉల్లి ఉల్లి గిట్టుబాటు లేక ఆత్మహత్య చేసుకుందని చెప్పని ఆయన ప్రెస్ మీట్లో చెప్పింది వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు నేను భగవంతుని సాక్షిగా ఈరోజు మార్కెట్ పోయినాను ఉల్లిగడ్డ మార్కెట్ పోయినా నేను పన్నెండు వందల రూపాయలు మార్కెట్ ధర మద్దతు ధర ప్రకటించి తీసుకోవడం జరుగుతున్నది చాలామంది రైతులు వ్యక్తం చేస్తున్నారు తల్లి ప్రమాణంగా ఇరవై పోయినా నేను మార్కెట్కి అబద్ధంగా అది ఇది పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించి తీసుకుంటున్నారు ఐదు వందలు నాలుగు వందల నాలుగు వందలకి బ్యారెన్స్ అనుకో గవర్నమెంట్ ఎనిమిది వందలు ఇస్తుంది అట్లా మొత్తం టోటల్గా రైతుకు నష్టం లేకుండా పన్నెండు వందల రూపాయలు ఇస్తుంది వాళ్ళు తీసుకొని సంతోషంగా పోతున్నారు కావాలంటే ఇప్పుడు మీరంతా మాజీలుగా ఉన్న వాళ్ళు ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యేలు మీరంతా పోయి చంద్రబాబు నాయుడు ఆశాయాన్ని నెరవేర్చండి పన్నెండు వందలు ఇవ్వాల్సిందే ఇవ్వకుంటే కన్నా ఒకవేళ మార్కెట్కి పోయి మీరు ధర్నా చేయండి పన్నెండు వందలు ఎందుకు ఇవ్వడం లేదు రైతులు ఇబ్బంది పడుతున్నారు అక్కడ ఇబ్బంది పడుతుంటే కన్నా మీరు అమలు చేపండి దాన్ని సంతోషిస్తాం ప్రజ రైతులకు మంచిగా చేయండి మంచిగా చేసి మీరు మంచిగా ఉండి మా రైతుల పట్ల మీరు ఆత్మవిశ్వాసాన్ని గైకొని మీరు రాబోయే ఎలక్షన్లో గెలవడానికి ప్రయత్నం చేయండి అంతేగాని తప్పుడు మాటలు చేసి ఏదో ఆడమంద తెలిసిపోయినాడు ఈడ మందు తెలిసిపోయినాడు అని చెప్పి వక్రీకరించి మీరు పబ్బంగడు పూనిక చూస్తున్నారు ఇదే కాదు మీ నాయకులంతా ఈ విధంగానే చేస్తున్నారు అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు ఎలా అభివృద్ధి అంటే మామిడికాయలు తలకాయలతో ఇచ్చేది కాదు అభివృద్ధి చేసి చూపే కానీ అమరావతి కడుతున్నాడు పోలవరం కడుతున్నాడు తర్వాత అన్న క్యాంటీన్లు పెట్టినాడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు తర్వాత స్కూల్ పిల్లలకి సన్నబియ్యము ఇస్తున్నాడు ఇవన్నీ చూడండి రోడ్లు వేస్తున్నాడు సీసీ రోడ్లు వేస్తున్నాడు అన్నీ చేస్తున్నాడు ఒకదు మద్దతు ధర ప్రకటిస్తున్నాడు రైతుల్ని ఏ ఏ అమరచకుండా వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు వాళ్ళని కూడా చూస్తున్నాడు ఇవన్నీ మీరు గమనించి మీరు ఆటో డ్రైవర్లకు కూడా బస్సు వేసినాడు ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాళ్ళు కూడా దసరా కానుగ పదవి గెలిస్తా అని చెప్పి అని ప్రకటించినాడు ఇవన్నీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు చూడని మీరు అంతా కళ్ళు చూసి తర్వాత మీరు మాట్లాడండి అంతేగాని ఊరికే ఏదో చచ్చిపోయినాడు ఉల్లి చనిపోయినాడు మద్దతు ధరలకు అంటే మీరు కనుక్కొండిపోయి మీరు ఎంత బాండి మార్కెట్ మార్కెట్ను మీరు అంత పరిశీలించండి ఏం జరుగుతుంది అక్కడ మార్కెట్లో మద్దతు ధర చెప్పినాడు గవర్నమెంట్ చెప్పింది ఇది ఇస్తున్నారా లేదా దళారులు ఏ విధంగా చేస్తున్నారు దళారులు ఏడు వందలు కొంటే ఐదు వందల రూపాయలు కలెక్టర్ చెప్పింది ఎంత కొంటే దళారులు దానికి ఎక్స్ట్రా చేసి పన్నెండు వందలు సరి చేయండి అని చెప్తుంది కుళ్ళు పేదదానికి కూడా ఇస్తున్నాడు రెండు వందలు మూడు వందల పేదలకు కూడా రెండు వందలు పోతే వేరుపడిస్తున్నాడు ఇట్లా ఈ విధంగా చేస్తున్నాడు ఈరోజు అంతా చూసి పరిశీలించి వచ్చినాం మేము కాబట్టి మీరు నిజాలు నిర్భయంగా తెలుసుకొని మాట్లాడితే మీకు ప్రజలు మీకు సానుభూతి కలుగుతుంది సానుభూతి మీద మీకు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో మీకు గెలిచడానికి మీరు ప్రయత్నం చేయండి అంతేగాని అనవసరంగా బురదలొద్దండి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు పత్రికా విలేకరులకు నా నమస్కారం నిన్నగాక మొన్న త్వసనాపల్లి మాండలానికి సంబంధించిన విలేజ్ బస్నాపల్లిలో ఏదో వాళ్ళ వ్యక్తిగత కుటుంబ కారణాల వల్ల రామచంద్రుడు అనే వ్యక్తి సూసైడ్ చేసుకోవడం జరిగింది వీళ్ళకి ఈ వైసీపీ పార్టీకి ఫస్ట్ నుండి అలవాటు వైసీపీ పార్టీ పుట్టిందే తప్పుడు అభియోగాలు రాజకీయాలు ఏ ఊళ్ళో చచ్చిపోయినా ఓదార్పు యాత్ర ఆ యాత్ర ఈ యాత్ర జైత్ర యాత్ర అని కొత్త కొత్త పేర్లు పెట్టి తిరగడము ఆ యాత్ర పేరుతో ఏడ దిబ్బల గడ రాజశేఖర రెడ్డి ఆయన ప్రజలకు మేం చేసినాడు కొంత పూర్తి ఆయన అవమానం చేసి రాజకీయం చేసినాడు జగన్మోహన్ రెడ్డి ఊరు బయట కళ్ళందొడ్ల కాడ దిబ్బల కాడ విగ్రహాలు పెట్టి ప్రతి ఊర్లో ఆయన పరుగు తీసే కొడుకు పుట్టినాడు ఆయనకి ఆయన పట్టుకొని మా ఎక్స్ ఎమ్మెల్యే ఏదేదో లేనిపోని మాటలు మాట్లాడుతుంది మా గవర్నమెంట్ ఎంత సంక్షేమం ఇస్తుంది అనేది ప్రజలకల్లా తెలుసు ప్రజలు సంతోషంగా ఉండరు దాంట్లో భాగంగా ఈసేపడుతున్ను ఏ అవకాశం లేకుండా ఏదో సేవా పెట్టుకొని ఉల్లి ధర లేదు ఉల్లికి ధర పన్నెండు వందలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరికి తెలుసు అన్ని పత్రికలకు తెలుసు మార్కెట్లో నడుస్తుంది వ్యాపారం అది రైతులు పోతున్నారు తీసుకుంటున్నారు వాళ్ళ సరుకులు క్లియర్గా ఉంటే రైతులు తీసుకుంటున్నారు మనము అజాగ్రత్తతో దాన్ని కుళ్ళు పడినది అది తీసుకొని పోతే తీసుకోలేరు అది దాంట్లో భాగంగా రేషన్కి ఉల్లిస్తున్నాడు పన్నెండు వందలు గవర్నమెంట్ కొని ఆరు వందల రూపాయలకి రేషన్కి ఇస్తున్నాడు మనం ఇప్పుడు శ్రీదేవమ్మని మా ఎక్స్ఎమ్ఎల్ఏనే పోయి రేషన్ తీసుకున్నాడు ఆరు రూపాయలకి కేజీ గవర్నమెంట్ పన్నెండు రూపాయలకు కొని కిలో ఆరు రూపాయలకి ఇస్తుంది ఎవరు మేలు చేసినట్టు ఇవన్నీ తెలుసుకోండి ఒక లేని ఇప్పుడు ఎవరి కుటుంబాలైనా కలహాలు ఉంటాయి ఏదో రకమైన సమస్యలు వస్తాయి క్షణికంలో ఇట్లాంటివి జరుగుతుంటాయి అయినంత మాత్రాన గవర్నమెంట్ మీద నిందలేయడం ఇది కరెక్ట్ కాదు మా పార్టీ ఎప్పుడు తప్పు చేయదు చేయాల్సిన అవసరం లేదు మా పార్టీకి మా నాయకులు కూడా తప్పు చేయరు అందరికీ నమస్కారం ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం మొన్న జరిగిన మన మాజీ ఎమ్మెల్యే గారు కొసినపల్లె గ్రామంలో రామాంజనేయుల గౌడ్ గారు చనిపోయారు అని చెప్పి ఏదో మా ప్రభుత్వం మీద నిందేయాలని చూసినారు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే మా ఎమ్మెల్యే శ్యాంబాబు గారు దీన్ని ఖండించమని కోరారు చెప్తున్నాం దాని గురించి మండల కన్వీనర్ బలరామ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వెల్లుర్తి నాయకులు రామకాంత్ రెడ్డి గారు రామలకోట ఆచార్య గారు రామ్ చంద్ర నాయుడు గారన్న అందరి ఆధ్వర్యంలో మేము ఈరోజు సమావేశం పెట్టడానికి అందరికీ ప్రజలకు వివరంగా చెప్పడానికి ఉన్నాం ఈరోజు మార్కెట్ మా ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం అన్నదాత సుఖీభావం మన్ననే వేశాం ఒక పక్క డెవలప్మెంట్ జరుగుతుంది ఒక పక్క రైతుల్ని చూస్తున్నారు ఒక పక్క గ్రామంలో సీసీ రోడ్లు వేస్తున్నారు ప్రజలకి ప్రతి పథకం చెప్పిన హామీ ఇచ్చిన ప్రతి పథకం జరుగుతుంది ఉన్న శ్రీశక్తి పథకం కూడా పీపీ ఫోర్ మోడల్లో ముందరికి తీసుకెళ్ళడానికి చూస్తున్నారు మా ముఖ్యమంత్రి గారు ఈరోజు మేము మార్కెట్లో పోతే జై చంద్రబాబు అనే మాట వినిపిస్తుంది మాకు ప్రజల నుంచి అంత సత్ సంతృప్తికరంగా ఉన్నారు పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు ఈ టైంలో కుళ్ళిపోయిన ఉల్లిగడ్డలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది ఈరోజు రైతులకు అన్యాయం జరగకూడదని అంత నిబద్ధతతో మా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది నేను చెప్పొచ్చేది ప్రతిపక్ష పార్టీ అన్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటారు వాళ్ళు మామూలు వాళ్ళకి ఇప్పుడు ఏం పని ఉండదు ఏదో ఒక పని మీద మాట్లాడాలి కాబట్టి చేస్తుంటారు మా ప్రభుత్వం మాకు ఎన్నో పనులు ఉన్నాయి ప్రజలకు సేవ చేయడానికి మాకు ప్రభుత్వం ఎన్నుకున్నారు ముందరికి వెళ్తున్నాం